Audio Jungle. Audio Jungle.
Hi అండి. Welcome to my channel. ఈ వీడియో వచ్చేసి నా కుంభమేళం వీడియోలు, కాశీ, అయోధ్య అన్నీ తీర్థయాత్రలు అయితే వెళ్ళినాము. నా వీడియోస్ నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి. కొత్తగా చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మేమైతే ముందు నిన్న అయితే వీడియోస్ పెట్టాను, జర్నీ వీడియో. మేము ఇంట్లోకి వెళ్ళి స్టార్ట్ అయిన వీడియో. మాకు 2 డేస్ పట్టింది కుంభమేళం వెళ్ళేసరికి. తర్వాత వచ్చేసి మేము జబల్పూర్లో స్టే చేసాం కదా, అక్కడ వరకు అయితే ఒక వీడియో పెట్టాను. ఇది నెక్స్ట్ దానికి కంటిన్యూయేషన్ వీడియో ఇది. తర్వాత వచ్చేసి జబల్పూర్ నుండి బయలుదేరాము. మేము మార్నింగ్ 5:30కి అయితే బయలుదేరాము. అక్కడైతే సీన్స్, కొండలు, అక్కడ కొండలకైతే రాళ్ళు లేవు, అసలు మట్టి మట్టే ఉన్నాయి మొత్తము. ఇట్లా తిరుపతి కొండల్లాగా ఉన్నాయి, కాకపోతే మట్టే ఉంది మొత్తము, ఎక్కడ రాళ్ళు లేవండి. చాలా చాలా బాగా అనిపిస్తుంది అక్కడ. మొత్తం ఫారెస్టే, మేము వెళ్ళే రూట్లో అయితే మొత్తం ఫారెస్టే. తర్వాత 5:30కి బయలుదేరాం కదా, మధ్యలో ఒక దగ్గర టీ అయితే తాగాము. ఇక టిఫిన్ టైం అయితే అయింది, 10 అయింది అప్పటికి. ఒక హోటల్ దగ్గర ఆపాము. ఒక హోటల్ దగ్గర ఆపితే అక్కడ ఏం లేవంటున్నారు, ఒక రోటీ ఏదో ఉంది అన్నారు. సరేలే ఇంకా మళ్ళీ వేరే హోటల్కి వెళ్దామనేసి అక్కడ ఏం లేవని చెప్పారు. అక్కడ నుండి కొంచెం ముందుకెళ్ళి మళ్ళీ ఒక రోడ్డు క్రాస్ చేసి వేరే హోటల్కి అయితే వెళ్ళాము. మళ్ళీ ముందుకు వచ్చిన తర్వాత వేరే రోడ్ క్రాస్ చేసి వేరే హోటల్కి వెళ్ళాము. ఎందుకంటే అక్కడ ఏం లేవని చెప్పారు. ఎందుకంటే మనలాగా ఇక్కడలాగా దోశలు, వడలు, ఇడ్లీలు అవి అయితే ఏం లేవండి. అక్కడ ఏమైనా పోహ, రోటీ ఎక్కువ. తర్వాత వచ్చేసి మాకైతే వెళ్ళాలని ఏమంత థాట్ లేకుండే. తర్వాత వచ్చేసి ఇక్కడ పోహా తీసుకున్నాము. తర్వాత ఆలు రోటీ తీసుకున్నాం, గోబీ రోటీ తీసుకున్నాం. టేస్ట్ అయితే చాలా బాగున్నాయి. ఆలు రోటీ, గోబీ రోటీ టేస్ట్ చాలా బాగున్నాయి. తర్వాత మేము ఎట్లుంటాయో అనుకున్నాం ఫస్ట్, కానీ రోటీ అయితే చాలా టేస్ట్గా ఉన్నాయి. తర్వాత వచ్చి ఫస్ట్ పోహా తిన్నాము. పోహా తర్వాత రోటీస్ అయితే తీసుకొని తిన్నాము. ఎందుకంటే కొంచెం ఎనర్జీ ఉండాలి కదా మనకు, ట్రావెల్ చేసేటప్పుడు ఎనర్జీ ఉంటేనే మనం ట్రావెల్ చేయగలుగుతాము. అందుకే మేమైతే ఇక్కడ టిఫిన్ టైంకి టిఫిను, భోజనాల టైంకి భోజనాలు అయితే కరెక్ట్గానే చేసాము. మనకు ఓపిక ఉండాలి కదా తిరగాలంటే. తర్వాత వచ్చేసి అక్కడ నడిచేది చాలా ఉంటుంది కదా కుంభమేళం వెళ్ళాక.
తర్వాత వచ్చేసి ఇక్కడ రోటికి ఏదో పచ్చిమిరపకాయల పచ్చడి ఇచ్చాడు. ఇక్కడ కాఫీ అయితే చాలా బాగుంది. కాఫీ కూడా రోటీ అవి తిన్నాక కాఫీ వీడియో తీసుకుంటుంటే అమ్మాయి నవ్వుతూ ఉంది. వెళ్ళేటప్పుడు హాయ్ చెప్పింది. తర్వాత వచ్చేసి కాఫీ అయితే చాలా బాగుంది. ఇక్కడ ఇక టిఫిన్ అయిపోయిన తర్వాత కాఫీలు తాగేసి అయితే మళ్ళీ మన ప్రయాణం స్టార్ట్. తిరుగుతూనే ఉన్నాం, తిరుగుతూనే ఉన్నాము. ఇంకా పగులంతా జర్నీ, నైట్ అంతా దేవుని దర్శనాలు, మళ్ళీ జర్నీ. అక్కడ అన్ని పంటలు అయితే ఏమీ లేవు. ఓన్లీ మధ్యప్రదేశ్ సగం నుంచి యూపీ వరకు అయితే మొత్తం ఆవ చేనులే ఉన్నాయి. అక్కడంతా ఆవ పంటనే ఉంది. ఆవాలు ఉంటాయి కదా, ఆ చేనులు మాత్రమే ఉన్నాయి, వేరే ఏం లేవు. తర్వాత వచ్చేసి మేము అక్కడ టిఫిన్ చేసి బయలుదేరాము. మళ్ళీ బయలుదేరిన తర్వాత ఒక 1:30 2 కావస్తుంది. అక్కడ మళ్ళీ ఒక చెట్టు దగ్గర అయితే ఆపుకున్నాము. మళ్ళీ ఎందుకంటే మేము అక్కడ ఓన్లీ రోటీ అలా దొరుకుతాయి కాబట్టి ఓన్లీ రోటీ, బఠానీ కర్రీ, ఆలు కర్రీ మాత్రమే దొరుకుతున్నాయి. అందుకనేసి మేము పచ్చళ్ళు, పొడులు అయితే తీసుకెళ్ళాం కదా. బాలరాజు అయితే ఇక్కడ చూడండి ఫ్రూట్సు, పళ్ళు, బిస్కెట్సు, ఇంకా మిక్చరు అవన్నీ అయితే తీసుకొని అయితే వచ్చారు. చాలానే తీసుకొచ్చారు ఫుడ్ తినడానికి కూడా, కార్లో కూర్చొని తినడానికి పండ్లు, మళ్ళీ ఆ ఖజూరాలు అవి ఇవి చాలానే తీసుకొచ్చారు. సరేలే అక్కడ కాసేపు కూర్చుందాం అనుకున్నాము. మేము రైస్ వండుకోవాలనుకోలేదు ఫస్ట్. తర్వాత బాలరాజు ఒకడే డ్రైవింగ్ చేస్తున్నాడు కాబట్టి అలసిపోతాడు అనేసి మధ్యలో మధ్యలో అయితే స్టే చేసుకుంటా వెళ్తూ ఉన్నాము. ఇక్కడ అయితే ఇంకా తర్వాత వచ్చేసి ఇక్కడ కూర్చున్న తర్వాత ఐడియా వచ్చింది రైస్ వండుకుందాం అనేసి. అవునులే ఒక పని అయిపోతుంది కదా మనకు రైస్ వండుకుంటే. ఎందుకంటే ఇంకా భోజనం టైం అయింది కాబట్టి అక్కడ అంత టేస్ట్గా ఉండే రైస్ దొరకదు. తర్వాత ఎలాగో ఆగినాం కదా, బాలరాజు వండుకుంటాడు, మనము రైస్ వండుదామనేసి నేను మమత అయితే ఇక రైస్ కూడా వండుకున్నాము. అక్కడే మా లంచ్ కానిచ్చేసాము. రైస్ వండుకొని పచ్చళ్ళు పొడులు ఉన్నాయి కాబట్టి ఇక రైస్ అయితే వండి ఇక్కడ రైస్ కూడా అయింది చూడండి. మేము బియ్యము తర్వాత పచ్చళ్ళు పొడులు అయితే అన్నీ తీసుకెళ్ళాం కదా ఇంట్లో నుంచి. తర్వాత వచ్చేసి ఇక్కడ వేడి వేడి అన్నం ఎంత బాగుందో. అక్కడ మమ్మల్ని చూసి ఇంకొకరు కూడా ఆగి అక్కడ వంటలు చేసుకున్నారు వాళ్ళు కూడా మాతో పాటు. ఇక తర్వాత వచ్చేసి ఇక్కడ టమాటో పచ్చడి, పండు మిరపకాయ పచ్చడి, 2 పొడులు. మమత అయితే నెయ్యి తెచ్చింది, గోంగూర పచ్చడి తెచ్చింది. ఆమె ఒక వెరైటీ పొడి, ఆమె కూడా ఒక పొడి రకం పొడి తెచ్చింది. అందరూ కలిసి మస్తు కూరలు అయినాయి మాకు. ఎందుకంటే వెరైటీ వెరైటీ చూడండి ఎన్ని కూరలు ఉన్నాయో, 4-5 రకాల పచ్చళ్ళు ఉన్నాయి, పొడి 3 రకాల పొడులు ఉన్నాయి, నెయ్యి ఉంది. తర్వాత వచ్చేసి ఈ విధంగా అయితే మేము చాలా ఎంజాయ్ చేస్తూ ట్రిప్ చేసాము. ఎక్కడ అవసరం ఉంటే అక్కడ ఆపుకుంటూ కాసేపు టీలు తాగుకుంటూ ఆ విధంగా అయితే వెళ్ళాము. మళ్ళీ వెళ్ళంగా వెళ్ళంగా మనం ప్రయాగరాజ్ దగ్గరకు వచ్చే కొద్దికైతే ట్రాఫిక్ జామ్ అవుతూ ఉంది. ఇక్కడ కాసేపు ట్రాఫిక్ జామ్ అయింది అక్కడ, అందుకే లేట్ అయిపోయింది మాకు. 2 డేస్ పట్టింది ప్రయాగరాజ్ వెళ్ళడానికి. ఇక్కడ సండే మార్నింగ్ వెళ్తే అక్కడ మండే నైట్ నది స్నానాలు అయిపోయినాయి మాకు. 27th night నది స్నానం అయింది. 26th morning బయలుదేరాము. ఇక్కడ ప్రయాగరాజ్ అయితే వచ్చాము. ఇక్కడ కూడా మస్తు జామ్ ఉంది, గంటలు గంటలు జామ్ అయిపోతూ ఉన్నాయి. ఎందుకంటే అందరి దగ్గరకు వచ్చే కొద్దికి అందరు వస్తున్నారు కదా, మన ఒక్క సైడ్ కాదు కాబట్టి దేశం దేశం వాళ్ళే వస్తున్నారు కాబట్టి మొత్తం జామ్ అయిపోతూ ఉన్నవి. ఇక్కడ మళ్ళీ జామ్ అయిన కాడల్లా టీలు తాగడము, అట్లా ఏమైనా స్నాక్స్లు తినడము, ఆ విధంగా అయితే గడుపుకుంటూ వెళ్ళాము. మేము చాలా చాలా ఎంజాయ్ చేస్తూ వెళ్ళాము ట్రిప్ అనేది. మాకు యాస్ట కనిపించలేదు. ఇక్కడ జామ్ అయిన కాడ అయితే మా వారైతే దిగి టీలు అయితే తీసుకొచ్చాడు. ఇక మమత చూడండి, టీ తాగినాక కప్పుతో బుట్ట చేసి లక్కీకి అయితే ఇచ్చింది. లక్కీ బుట్ట చూడు అనేసి బాగా చేసింది. మమత హార్టు ఇలాంటి బొమ్మలు అవి బాగా చేస్తూ ఉంటుంది ఇంట్లో. తర్వాత వచ్చేసి ఇక అలా టైం పాస్ చేసుకుంటూ అయితే వెళ్ళాము. ప్రయాగరాజ్ అయితే వచ్చేసాము మనము. అక్కడైతే చాలా కిలోమీటర్లు చూపిస్తుంది నదికి వెళ్ళడానికి, త్రివేణి సంగమం వెళ్ళడానికి. తర్వాత వచ్చేసి మేమైతే మ్యాప్ మమత బాగా చూసుకుంటా ఇట్లా వెళ్తే దగ్గర అవుతుంది, అట్లా వెళ్తే దగ్గర అవుతుంది అనేసి చూసుకుంటా చూసుకుంటా అయితే వెళ్తూ ఉన్నాము. ఇక్కడ వంకాయలు చూపించాను కదా, చాలా ఒకటొకటి హాఫ్ కేజీ పైనే ఉన్నాయి అక్కడ, అదే చూపించాను అక్కడ. తర్వాత వచ్చేసి ఇలా గల్లీలల్లా మళ్ళీ చిన్న చిన్న ఇండ్ల సందులకి వెళ్ళి అయితే వెళ్ళాము మేము. ఇది చూడండి, ఇలా గల్లీలల్ల గల్లీలల్లో అయితే వెళ్ళాము. ఈ విధంగా వెళ్తేనే మాకు 7 కిలోమీటర్లు అయితే నడవవలసి వచ్చింది. లేకపోతే ఇంకా రోడ్డు కాపుకుంటే గాన ఇంకా ఎక్కువ నడవాల్సి ఉంది. 15 కిలోమీటర్లు కూడా ఆపేశారు. మేము ఈ విధంగా అయితే అక్కడ చూసుకుంటా చూసుకుంటా మ్యాప్ చూసుకుంటా చూసుకుంటా దగ్గర సందులల్ల పడి అయితే దగ్గరికి వెళ్ళాము. ఇదిగోండి వచ్చేసాము. మన బ్రిడ్జి పైన కింద యమునా, గంగా, సరస్వతి అయితే ఉంది. మనం పైనుంచి వెళ్తూ ఉన్నాము పార్కింగ్ దగ్గరికి. అట్లా చూసుకుంటూ చూసుకుంటూ వెళ్తేనే 7 కిలోమీటర్లు అయితే అంత దగ్గరికి వెళ్ళాము మేము ఆ విధంగా కష్టపడి. లేదంటే ఇంకా ఎక్కువ నడవాల్సి ఉంటుంది. కంపల్సరీ 7 కిలోమీటర్లు అయితే నడవాలి. మేమైతే నడిచాము. నేనైతే ఇక్కడ ఒక హాఫ్ కిలోమీటర్ కూడా నడవలేకపోతా. అక్కడికి వెళ్ళినప్పుడైతే ఎక్కడికి వెళ్ళినా కిలోమీటర్ కిలోమీటర్ల దూరం నడవాలి. ఎక్కడికి వెళ్ళినా సరే, కాశీలో అయినా సరే, అయోధ్యలో అయినా సరే, ఎక్కడికి వెళ్ళినా చాలా నడవాలి ఈ టైంలో. ఎందుకంటే కుంభమేళంకి వచ్చిన వాళ్ళు అందరూ అక్కడ దగ్గర దగ్గర ఉన్న దేవుళ్ళనన్నీ దర్శించుకుంటా ఉన్నారు అందరూ. కాబట్టి అందుకే ట్రాఫిక్ అయితే చాలా ఉంది, క్రౌడ్ చాలా ఉంది. అందుకనేసి మేమైతే ఇక అక్కడికైతే ఒక చర్చి దగ్గర అయితే మేమైతే ఆపేసాము. అక్కడ చర్చి దగ్గర కూడా పార్కింగ్ పెట్టారు. ఏదో ఈసీజీ చర్చ్ ఏదో అన్నారు. ఆ చర్చి దగ్గర అయితే పార్క్ చేసాము మేము. అక్కడ నుంచి బయటికి వచ్చేసి ఒక ఆటో అతన్ని అడిగితే రానన్నాడు. మళ్ళీ ఒక ఆటోని అడిగాము. అక్కడ నుంచి ఒక 2 కిలోమీటర్లు అయితే ఆటోలో వెళ్ళాము. అంతవరకే ఉంది ఆటో అలోడ్ అయితే, ఇంకా అవతల లేదు. అవతల కంపల్సరీ నడవాల్సిందే, ఆటోలు అయితే లేవు. ఎందుకంటే మొత్తం ట్రాఫిక్ జామ్ అవుతుంది అనేసి ఆటోలు రానియట్లేదు దగ్గరికి. ఎక్కడ బందోబస్తు అక్కడే ఉంది, ఎక్కడ పోలీసులు అక్కడే ఉన్నారు. చాలా చాలా బందోబస్తుగా ఉంది అక్కడ వచ్చేసి. తర్వాత వచ్చేసి లైటింగ్ మాత్రం చాలా అసలు ఇట్లా ఎట్లా ఉందంటే పగులున్నట్టుగానే ఉంది లైటింగ్ మాత్రము. ఇక్కడ ఒక కిలోమీటరు కిలోమీటర్న్నర వరకు అయితే ఆటో తీసుకొని వెళ్ళాము. అక్కడైతే ఇంతవరకే వస్తుందని చెప్పి దింపేసి వెళ్ళాడు. తర్వాత లైటింగ్ మాత్రం చాలా బాగుంది. ఇక్కడ మళ్ళీ నడవాల్సిందే మనము. తర్వాత వచ్చేసి ఇక్కడ మేము ఆఫ్టర్నూన్ లంచ్ చేసాం కదా, ఇంకా అప్పటికి ఇక వెళ్ళాలి వెళ్ళాలి అన్నట్టుగా ఏమి తినలేదు. అక్కడ కట్లెట్ అయితే తిన్నాము. కట్లెట్ కూడా మనలాగా ఏమీ లేదు. ఇక చూడండి మళ్ళీ మన ఫైటింగ్ మొదలైనట్టే మనది. ఎందుకంటే కుస్తీ పట్టాల్సిందే నడుచుకుంటూ. తర్వాత వచ్చేసి ఇలా నడుచుకుంటూ అయితే వెళ్తూ ఉన్నాం. మళ్ళీ అక్కడ కట్లెట్ తినేసి ఇంకా నడవాల్సిందే కదా, అసలు తప్పదు. చూడాలనుకుంటే నడవాలి, లేకపోతే అసలు ఏ ఛాయిస్ లేదు, ఎలాంటి ఛాయిస్ లేదు అక్కడ. కాకపోతే లోపలికి వెళ్ళిన తర్వాత రిక్షాలు ఉన్నవి. ఆ రిక్షాలు కూడా సగం సగం దూరమే వస్తున్నాయి, మొత్తం అయితే రావట్లేదు. ఇక్కడ కొంచెం దూరం వెళ్ళాక మళ్ళీ నేను మమత అయితే రిక్షా ఎక్కాము. రిక్షా అతనైతే తొక్కలేక తొక్కలేక తొక్కాడు. మాకైతే చాలా బాధేసింది అతన్ని చూస్తూ ఉంటే, నాకు మమతకు. ఎందుకంటే మేము మాట్లాడుకున్న కన్నా నేను మమత ఎక్కువనే ఇచ్చాము ఆయనకు. ఆ విధంగా అయితే తొక్కుతూ ఉన్నాడండి. ఎందుకంటే మొత్తం అప్పు డౌన్ ఉంది కాబట్టి ఆ విధంగా తొక్కాడు అనేసి మేము మాట్లాడిన కన్నా ఎక్కువనే ఇచ్చాంలేండి డబ్బులు అయితే ఆ రిక్షా అతనికి. ఎందుకంటే ఆ విధంగా చిన్నప్పుడు చూసేదాన్ని రిక్షాలు, మళ్ళీ ఇప్పుడు అక్కడికి వెళ్ళినప్పుడు రిక్షాలు చూశాను. మన సైడ్ లేవు కదా రిక్షాలు, ఇప్పుడు అక్కడైతే రిక్షాలు, మళ్ళీ కూరగాయల దుబ్బుడు బండ్లు ఉంటాయి కదా, ఆ దుబ్బుడు బండ్లు అన్నీ పెట్టారు కుంభమేళం దగ్గర అయితే. మేమైతే సగం దూరం మళ్ళీ రిక్షాలో వచ్చేసి మా వారు బాలరాజు లక్కీ అయితే నడుచుకుంటూనే వచ్చారు. పాపం వాళ్ళు రిక్షా కూడా ఎక్కలేదు, 7 కిలోమీటర్ నడుచుకుంటూనే వచ్చారు. వెళ్ళేటప్పుడు మాత్రం మేము కొంచెం దూరం రిక్షా ఎక్కాము. ఇక్కడ చూడండి పిప్పరమెట్లు ఉంటాయి కదా, రకరకాల పిప్పరమెట్లు అయితే ఈ విధంగా అమ్ముతూ ఉన్నారు. అక్కడ వచ్చేసి కేజీల లెక్కన అయితే అమ్ముతూ ఉన్నారు. మేమైతే ఏం తీసుకోలేదు. ఇక్కడ చిన్నప్పుడు దొరికే పిప్పరమెట్లు అన్నీ అట్లా కేజీల లెక్కనైతే అమ్ముతూ ఉన్నారు. ఇక తర్వాత వచ్చేసి రిక్షా దిగాక కూడా మళ్ళీ మా నడక మొదలైంది. నడకనే నడక, నడకనే నడక. అస్సలు ఎంత అంటే ఇక తప్పదు అప్పుడు మనకు. ఇంకా నడుచుకుంటూ నడుచుకుంటూ పోతే నేను చిన్న వీడియోలు తీసుకుంటా, వాళ్ళు నవ్వుకుంటా ఆ విధంగా అయితే వెళ్తూ ఉన్నారు. ఇట్లా జనాలు అయితే చాలా, ఎందుకంటే అప్పుడు 9, 9:30 అయిందండి మేము వెళ్ళేసరికి. అక్కడికి సంగం, త్రివేణి సంగమం దగ్గరికి వెళ్ళేసరికి 9:30 అయింది. మేము స్నానాలు చేసి మళ్ళీ వచ్చేసరికి అయితే 10:30 అయింది అంతే. అప్పుడు కొంచెం జనాలు తగ్గిపోయారు, మాకు కొంచెం బెస్ట్ అయింది. ఎందుకంటే అక్కడ నది దగ్గర కూడా అంత ట్రాఫిక్ ఏం లేదు, జనాలు కూడా ఏం లేరు. ఎందుకంటే అందరూ అప్పుడు మేము వెళ్ళేటప్పుడు రిటర్న్ అవుతున్నారు, గుంపులు గుంపులుగా అయితే రిటర్న్ అవుతున్నారు. ఇక్కడైతే అన్నీ రాసి పెట్టారు, మొత్తం హిందీ కదా. ఇక్కడైతే స్వామి ఆదిత్యానంద్ వెళ్తూ ఉన్నాడంట, అందరు వీడియోస్ అయితే తీసుకుంటా ఉన్నారు. ముందుకు వెళ్ళనీయలేదు, ఆపేశారు. అందుకే అందరు ఆయన వెళ్తున్నాడు అనేసి వీడియోస్ అయితే తీసుకున్నారు అక్కడ నిలబడి. అక్కడ అందుకే ఆపేశారు, జనాలందరినీ కుప్ప కుప్పగా అయిపోయారు. అప్పుడు ఆపేసినప్పుడు అయితే ఆయన వస్తున్నాడు అనేసి రోడ్డు యువతలకి ఆపేశారు. ఇంత ఒక 5 నిమిషాలు, 5 నిమిషాల తర్వాత మళ్ళీ వదిలేశారు. తర్వాత ఇక్కడ మేము కొబ్బరికాయ కూడా తీసుకున్నాము, ఎందుకంటే గంగలో వదలాలి కదా, పువ్వులు, కొబ్బరికాయ, అగరబత్తీలు అవన్నీ అక్కడ గంగా దగ్గర అయితే అమ్ముతూ ఉన్నారు. మేము గంగ స్నానం చేసేది వీడియో అయితే స్కిప్ అయిపోయింది, ఉంది కానీ దొరకలేదు, అందుకనేసి పెట్టలేదు. గంగ స్నానం వీడియో కూడా ఉంది. తర్వాత వచ్చేసి ఇక్కడ చూడండి, మేము ఇక అయితే సంగం దగ్గరికి అయితే వచ్చేసాము. ఇక క్రౌడ్ అయితే అంతగా లేదు అప్పుడు, ఎందుకంటే అందరు రిటర్న్ అయిపోయారు, కొంచెం కొంచెం మందే ఉన్నారు అప్పుడు. తర్వాత వచ్చేసి ఇక్కడ ఇక నది స్నానం గబగబా చేసేసి చల్లగా ఉన్నాయి. నాకైతే అంతవరకు అయితే 2 డేస్ అయితే చలి అనిపించలేదు, ముందు రోజు అనిపించలేదు, ఇంకా తర్వాత రోజు అనిపించలేదు. అక్కడికి వెళ్ళి ఏ స్నానం సంగంలో మునిగాక తర్వాత చల్లగా అనిపించింది. ఇట్లా వణుకు పడతా ఉంది. ఇక్కడ చూడండి అందరు స్నానాలు చేస్తూ ఉన్నారు, డ్రెస్సులు వేసుకుంటూ ఉన్నారు చాలామంది. తర్వాత అక్కడ పెద్ద టైం ఏం లేదు, ఎందుకంటే మనం స్నానాలు చేసి డ్రెస్సులు మార్చుకోవడమే. డ్రెస్సులు మార్చుకోవడానికి కూడా ఇలా రూములాగా డబ్బాలతో తయారు చేశారు. ఇంకా తర్వాత ఇక్కడ అయిపోయినాయి స్నానాలు, వాళ్ళవి మమత వాళ్ళవి అయిపోయినాయి. మా ఫస్ట్ మేము చేసిన తర్వాత మళ్ళీ బ్యాగుల కాడ ఉంటే మళ్ళీ వాళ్ళు చేశారన్నట్టుగా ఒకరి ముందు ఒకరు వెనుక చేశాము. ఇక్కడ మా వారైతే కింద కూర్చొని అయితే గంగకు అవి తీసుకున్నాం కదా, దీపారాధన అయితే చేశాడు, గంగ పూజ చేశాడు మా వారు. తర్వాత వచ్చేసి మేము బాటిల్స్ తీసుకెళ్ళాము. ఇక్కడ నుంచే 2 లీటర్ల బాటిల్స్ 2, ఇంకొకటి పెద్దది తీసుకెళ్ళాము. వాటర్ అయితే నింపుకున్నాము. ఇక్కడ గంగ స్నానం అయిపోయిందండి, మనకు 10 అయింది అప్పుడు. నెక్స్ట్ మేము 26th వెళ్తే 27th night మాకు గంగ స్నానం అయ్యింది. 2 డేస్ పట్టింది మాకు. ఎందుకంటే మధ్యలో ఆగుకుంటా మళ్ళీ ట్రాఫిక్ జాము అవన్నీ ఉన్నాయి కాబట్టి 2 డేస్ పట్టింది. వేరే వాళ్ళకైతే మా కాలనీ నుంచి అయితే తెలిసిన వాళ్ళదైతే బస్సు పెట్టారు. బస్సులో వెళ్దాం అనుకున్నాం ఫస్ట్. వాళ్ళకైతే ఒక 4 డేస్ పట్టిందండి స్నానాలు అయ్యేసరికి. మాకన్నా 2 డేస్ పట్టింది అంతే. తర్వాత వచ్చేసి బాలరాజా ఉండి బస్సులో అయితే వద్దు, చాలా కష్టం అవుతుంది, మన కారు తీసి, బాలరాజాది కారు, హారియర్ కారు, టాటా హారియర్. తర్వాత వచ్చేసి బాలరాజా ఉండి వద్దులేండి వదిన, మన కారులో వెళ్తాము, బస్సులో వెళ్తే మళ్ళీ ఎక్కడ పడితే ఇక్కడ ఆపరు, తర్వాత వచ్చేసి మన కారు ఉంటే మన ఇష్టం ఉన్న కాడ ఆపుకొని వెళ్ళొచ్చు. ఇదంతా బాలరాజాదే ప్లానింగ్. మాకైతే ఆ థాట్ లేదు, వెళ్ళాలని కూడా లేకుండే మాకు. బాలరాజా పుణ్యమా అని మేము అన్నీ చూసి వచ్చాము. ఇక్కడ కుంభమేళము, కాశీ, అయోధ్య అన్నీ చూసి వచ్చాము. Thanks చెప్పుకోవాలి బాలరాజుకైతే. తర్వాత వచ్చేసి ఇక్కడ మమత బాలరాజు కూడా స్నానాలు అయిపోయాయని చెప్పాను కదా. ఇక్కడ వాళ్ళు కూడా గంగ పూజ చేస్తూ ఉన్నారు. స్నానాలు అయిపోయిన తర్వాత ఇక్కడనే మా వారు చేశాడు, అక్కడ మమత బాలరాజు అయితే చేస్తూ ఉన్నారు గంగ పూజ. నేను వీడియో తీస్తున్నా. స్నానాలు చేసేటప్పుడు అయితే మాది లక్కీ తీసింది కానీ స్కిప్ అయిపోయింది. వాళ్ళ స్నానాలు చేసేటప్పుడు నేనేం తీయలేదులేండి, ఎందుకంటే నేను డ్రెస్ మార్చుకోవడానికి వెళ్ళాను. మొత్తం ఇంకా గంగ స్నానము గంగ పూజ అయిపోయిన తర్వాత చిన్న వీడియో అయితే బొట్లు పెట్టారు అక్కడ. 10 రూపీసు ఈచ్ వన్, ఒక మనిషికి వచ్చేసి 10 రూపీస్. ఎక్కడ పోయినా ఆ విధంగా బొట్టు ఇంత గంధం రాసి బొట్టు అది పెడుతున్నారు 10 రూపాయలు. అక్కడ వీడియో అయితే తీసుకున్నాము అక్కడ గంగ దగ్గరనే. మళ్ళీ మన కుస్తీ స్టార్ట్ నడక ఇప్పుడు ఇక ఇలా అబ్బా అంతసేపు ఏమనిపించలేదు. స్నానము అవన్నీ ఆ మూడ్లో ఉన్నామన్నట్టు దబదబా స్నానం చేయాలి అలా అనేసి ఆ మూడ్లో ఉన్నాము. ఇప్పుడు స్నానాలు అయిపోయిన తర్వాత మళ్ళీ నడక గుర్తుకొచ్చింది, అబ్బా ఎలా నడవాలి అనేసి. ఇప్పుడైతే ఆటోలు అవి తక్కువ తగ్గిపోయాయి, ఎందుకంటే వచ్చే వాళ్ళు కూడా తగ్గిపోయారు. ఆ టైంలో ఎక్కడోళ్ళు ఎక్కడ పడుకున్నారు, మళ్ళీ టెంట్లు అవన్నీ ఉన్నాయి కదా, టెంట్లు ఎక్కడ పడితే ఎక్కడ పడుకున్నారు. ఇదిగోండి ఎక్కడ పడితే ఎక్కడ, ఎక్కడ ప్లేస్ ఉంటే అక్కడ పడుకున్నారు. కవర్లు కప్పుకొని అక్కడ కవర్లు అమ్ముతూ ఉన్నారు, ఎందుకంటే మనసు కురుస్తుంది, అంత కూల్గా ఉంది. తర్వాత వచ్చేసి ఇక్కడ మేము మళ్ళీ బయలుదేరాము. వచ్చేటప్పుడు మాత్రము 7 కిలోమీటర్లు అయితే నడిచాము. ఇంకా వేరే ఏమీ ఇది లేదు, నడుచుకుంటూనే వచ్చేసాము, వేరే ఛాయిస్ లేదు. అప్పుడు ఆ రిక్షాలు కూడా లేవన్నట్టు, ఆ కొంచెం దూరం కూడా ఒక 2 కిలోమీటర్ల రిక్షాలు కూడా దొరకలేదు. చల్లగా అంటే మరీ కూల్గా ఉంది. తర్వాత వచ్చేసి ఇక్కడ మంట వేశారు పోలీసులు, పెద్ద పెద్ద మొద్దులాగా కట్టెలేసి మంట అయితే పెట్టారు పోలీసు వాళ్ళే కాపు. ఎందుకంటే చాలా కూల్గా ఉంది, ఇట్లా మనసు కురుస్తూ ఉంది. ఇక్కడ మేమైతే ఇక మంట దగ్గరికి, ఎందుకంటే మాకు కూడా చల్లగా ఉన్నాయి వాటరు. ఇక స్నానాలు చేసే వరకైతే మరీ వణుకు పుట్టింది. తర్వాత వచ్చేసి అక్కడ కాసేపు మేము కూడా మంట కాపుకొని కొంచెం ముందుకు రాగానే కాఫీలు అయితే వేడివేడిగా కొంచెం కాఫీ తాగుదాం అనేసి కాఫీ అయితే తాగాము. ఎందుకంటే అంత కూల్గా ఉంది అక్కడ, చాలా చాలా కూల్గా ఉంది ఉత్తరప్రదేశ్, మధ్యప్రదేశ్ అంతా. తర్వాత వచ్చేసి ఇక్కడ ఇక వచ్చేటప్పుడు ఇక చిన్న చిన్న షాపింగ్లు ఆ విధంగా చూసుకుంటూ వస్తే కొంచెం అలసట రాదనేసి మేము షాపింగ్లు ఉంటాయి కదా, అట్లా మనకు నచ్చినవి కొంచెం రేట్లు అడుగుకుంటా, మనకు నచ్చితే తీసుకుంటాం లేకపోతే లేదనేసి అక్కడ అడుగుకుంటా రేట్లు అడుగుకుంటా అట్లా టైం పాస్ చేసుకుంటా అయితే మళ్ళీ నడిచామండి. వచ్చేటప్పుడు అయితే 7 కిలోమీటర్లు అయితే నడిచాము. మెయిన్ రోడ్డుకు వచ్చాక అయితే ఆటో దొరికింది. ఇంకా తర్వాత ఇక్కడైతే నెక్స్ట్ డే ఏదో పూజలు ఉన్నాయంట. ఆ గుర్రం బండ్ల ఏదో ట్రాక్టర్ల మీద అయితే తీసుకెళ్తూ ఉన్నారు డెకరేషన్ బండ్లు. ఇక్కడ మా మెయిన్ రోడ్డు 7 కిలోమీటర్లు వచ్చాక మెయిన్ రోడ్ నుంచి మళ్ళీ మాకు ఆ పార్కింగ్ కార్ దగ్గరికి వెళ్ళాలి కదా, ఇంకా అక్కడికైతే ఆటో డైరెక్ట్ దొరికింది. అప్పుడు ఎవ్వరు లేరు కాబట్టి పోలీసు వాళ్ళు అంతా ఆపలేదు. వెళ్ళేటప్పుడు మాత్రము ఆపారు పోలీసు వాళ్ళు. ఇప్పుడైతే ఏమి ఆపలేదు కాబట్టి డైరెక్ట్ ఆటో తీసుకున్నాం మేము. మెయిన్ రోడ్కు 7 కిలోమీటర్లు నడుచుకుంటూ వచ్చి ఆటో అయితే తీసుకొని మళ్ళీ మా ప్రయాణం అయితే మొదలైంది. కారు కాడికి వచ్చి మళ్ళీ నెక్స్ట్ వీడియో ఎక్కడికి అనేసి చూసేయండి మా ప్రయాణం ఇప్పుడు ఎక్కడికి అనేసి. ఎందుకంటే సిటీ దాటుదాము, మళ్ళీ మార్నింగ్ జామ్ అయిపోతాయి అనేసి ఆ నైటే మేమైతే ఇక ప్రయాగరాజ్ బయటికి వెళ్తే కొంచెం బాగుంటుంది కదా, అంత ట్రాఫిక్ జామ్ అవ్వదు అనేసి అప్పుడే మళ్ళీ బయలుదేరాం మేము బయటికి అనేసి, సిటీ దాటితే బాగుంటుంది అనేసి. అందుకనేసి లైటింగ్ మాత్రం చాలా బాగుందండి అక్కడ. లైటింగ్ కానీ వాష్రూమ్స్ కానీ చాలా చాలా అడుగడుగున వాష్రూమ్స్ ఉన్నాయి అక్కడ కుంభమేళం దగ్గర అయితే. ఇదిగోండి ఈ వీడియో తర్వాత మేము ఇంకెక్కడికి వెళ్ళాము, ఆ నైట్ బయలుదేరి ఎక్కడికి వెళ్ళాము అనేసి నెక్స్ట్ వీడియోలో చూసేయండి. నా వీడియోస్ నచ్చినట్టయితే కొత్తగా చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో ఎక్కడికి వెళ్ళాము, ఆ తర్వాత ఎక్కడికి వెళ్ళాము, ఒకదాని తర్వాత ఒకటి వీడియోస్ డైలీ ఒక వీడియోస్ వస్తూ ఉంటాయి, చూసేయండి మేము ఎక్కడికి వెళ్ళామనేది.